నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
రాశి వారిగా మీరు చెప్తూ ఉన్నారు, ఏ రాశి వాళ్ళు వాస్తు పరంగా ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయాలి అనేది ఖచ్చితంగా చెప్తున్నారు. చంద్రుడిని ఆధారం చేసుకుని ఖచ్చితంగా మన రాశి ఏంటి అనేది చెప్తారు కాబట్టి చంద్రుడు ఎంత ప్రామినెంట్ రోల్ ని ప్లే చేస్తారు ఎవరి జన్మ జాతకంలోనన్న సంగ అన్న సంగతి అందరికీ తెలిసిందే.
రైట్. రైట్.
మరి ఈ వాస్తు రీత్యా మరి ఆల్రెడీ మూడు రాశుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇంకా కర్కాటక రాశి దగ్గర ఉన్నాం. కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏ దిక్కున చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఒక్కసారి మీ ద్వారానండి.
తప్పకుండా. ఈ కర్కాటక రాశి వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా దక్షిణం అనేది చాలా ఖచ్చితంగా బావుండాలి.
సౌత్
హ్మ్. ఎందుకు బావుండాలి అంటే ఫస్ట్ ఏంటంటే ఈ కర్కాటకానికి ఎప్పుడైనా సరే పంచమ స్థానం అనేది దక్షిణం అంటే వృశ్చిక రాశిలో పట్టడం అనేది ఉంటుంది. తర్వాత ఈ వృత్తి ఉద్యోగాల స్థానం అనేది కూడా మేషంలో పడటం అనేది ఉంటుంది. సో ఈ రెండింటికి అధిపతి అనేవాడు కుజుడు అవుతున్నాడు.
కుజుడు,
కనుక సౌత్ అనేది కాపాడుకోవాలి. తర్వాత చంద్రుడికి అత్యంత మిత్రులైన వాళ్ళు గురుడు, కుజుడు. సో కర్కాటక రాశికి అధిపతి అనేవాడు మరి కుజుడు, చంద్రుడు కదా.
చంద్రుడు,
సో చంద్రుడు అయినప్పటికీ ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఈ కుజుడు ఎప్పుడు కూడా బాగుండకపోతే వచ్చేప్పటికి ఏంటంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఉద్యోగంలో ఉన్న ఎక్కడున్నా కూడా ఎంతో కొంత వ్యాపార తత్వం అనేది అయితే ఉంటుంది.
ఓకే
సో ఈ వ్యాపార తత్వం అనేది ఏంటంటే ఒక్కోసారి చేతులు కాల్చుకోవటం అనేది కూడా ఉంటుంది.
ఉంటుందా? అరే రే,
ఎందుకంటే అది ఇందాక చెప్తున్నా, ఇక్కడ మనం తెలిసి తెలియక ఈ దక్షిణంలో చేసే తప్పులు ఏమైనా ఉండొచ్చు. సరే వారి వారి యొక్క వ్యక్తిగత జాతకాల్లో కూడా ఒకప్పుడు ఏమైనా సరే మనం ఆ కుజుడు స్థానం బట్టి కూడా ఒకసారి నిర్ణయించాల్సి ఉంటుంది.
అట్లా లీడ్ చేస్తుంది మనల్ని.
సో మనం చెప్తున్నంత వరకు ఏంటంటే మనం మెయిన్ జాతకం చూడటం లేదు కదా. సో ఉన్నంతలో మంచి జరగడానికి మనం ఆలోచిస్తాం. సో ఈ కర్కాటక రాశికి వచ్చేప్పటికి అందుకని మళ్ళీ తూర్పు కన్నా కూడా తూర్పు ఈశాన్యం అనేది గ్యారంటీగా చూడాలి. సో ఎందుకంటే ఇక్కడ తూర్పులోకి వచ్చేప్పటికి ఏంటంటే తూర్పు కొద్దిగా అటు ఇటు అయినా పర్వాలేదు. అంటే ఏదైతే కర్కాటక రాశి వాళ్ళకు ఉంటుందో వాళ్ళు డబ్బులు కూడా అమితంగా ఖర్చు పెట్టడం అనేది కూడా అలానే ఉంటుంది.
ఓ
ఎందుకంటే మరి రెండో ఇంటి వాడు మరి సూర్యుడు అయ్యాడు కదా.
సూర్యుడు
సో ధనం విషయంలో చాలా పొదుపుగా వ్యవహరిద్దాం అనుకుంటారు కానీ కుదరని పని, ఉన్నట్టుండి ఇంకో దానికి తోసేస్తుంటుంది ఆ డబ్బంతా కూడా.
కుదరని పని. రైట్,
సో అందుకని ఇక్కడ మనకి ఆ రకంగా అంటే ఏదైనాప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే ఆ డబ్బు సద్వినియోగం అవ్వాలన్నా కూడా గురుడి యొక్క అండ అనేది అవసరం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే కర్కాటక రాశిలో ఉండే మెయిన్ మంచి గుణం ఏంటంటే వాళ్ళకి తెలియకపోయినా కానీ ఈ సిక్స్ సెన్స్ అనేది ఎవరికైతే ఉంటుందో అధికంగా ఈ కర్కాటక రాశి కానీ కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి కానీ అధికంగా ఉండటం అనేది ఉంటుంది.
ఓకే, సిక్స్ సెన్స్ ఉంటుంది,
సాధారణంగా ఎక్కువ శాతం నేను అబ్జర్వ్ చేసిన గెస్ చేయగలరు.
గెస్ చేయగలరు వాళ్ళు.
సో లేదా వాళ్ళకి పవర్ ఉంటుంది.
నేను చాలామందిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. వాళ్ళు చాలామంది అవునండి అని కూడా. అంటే ఇప్పుడు సపోజ్ ఏంటో మీరు వెళ్తున్నారు కానీ వెళ్ళేప్పుడు ఆ పని అవ్వదండి అన్నారు అనుకోండి, వీళ్ళ నోటితో అయినట్టే ఇంకా అది.
అయినట్టే
సో
ఈ కర్కాటక రాశి వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అయితే.
సో ఆ రకంగా వీళ్ళకి అంటే ఇక్కడ మీరు ఈయన అగ్నిగ్రహం అనే తప్ప మరి సూర్యుడు, చంద్రుడు, కుజుడు, గురుడు వీళ్ళందరూ కూడా ఒక సమతుల్యులు కదా.
రైట్
వీళ్ళందరూ ఒకరికొకరు పరస్పర మిత్రులు.
రైట్. మరి అంత మిత్రుడైనప్పుడు కుజుడు ఎందుకు ఆయన ఇంట్లో నీచపడతాడు?
ఎవరి ఇంట్లో
ఆ చంద్రుడి ఇంట్లో కుజుడు నీచపడతాడు కదా.
రైట్. కానీ ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ చంద్రుడికి వచ్చేప్పటికి నీచపడినప్పటికీ కూడా అంటే కుజుడి వరకు ఏంటంటే ఆయన నీచపడిన అదృష్టమే అన్నారు, మరి ఓచంలో కన్నా అదృష్టమే అన్నారు.
నీచబం
ఎందుకంటే ఈయన బేసిక్గా శని కానీ కుజుడు కానీ దుష్టగ్రహాలు కదా, చంద్రుడికి మంచివాడు అవ్వచ్చు,
కానీ అంత ఇంపాక్ట్ ఏమి ఉండదు.
ఇంపాక్ట్ అయితే ఉండదు. కాకపోతే ఒకటి నేను గమనించినంత వరకు ఏంటంటే ఈ గురుడు కానీ కుజుడు కానీ ఇలా జలరాశుల్లో అంటే కర్కాటకంలో కానీ తర్వాత మీనంలో కానీ తర్వాత వచ్చేప్పటికి జలరాశి వృశ్చికంలో, ఇందులో ఉన్న వాళ్ళకి ఒక్కోసారి కొద్దిగా బ్యాడ్ హ్యాబిట్స్ పడిన పడే అవకాశాలు అయితే ఒక్కోసారి ఉంటాయి.
ఉంటాయి. రైట్
సో అందుకని ఇక్కడ మనం చెప్పేది ఈ వాస్తు అనే విషయంలోకి వచ్చేప్పటికి ఏంటంటే అందుకని దక్షిణం కనుక కరెక్ట్గా చూసుకుంటే అంటే పంచం అనేది బుద్ధి అనేది కరెక్ట్గా ఉంటుంది.
రైట్
ఎప్పుడైతే బుద్ధి కరెక్ట్గా ఉందో మన మీద మనకు కంట్రోల్ వస్తుంది.
కరెక్ట్.
కనుక దక్షిణ స్థానం అనేది ఖచ్చితంగా వీళ్ళు మంచిగా చూసుకోవటం అనేది, అంటే మంచిగా చూసుకోవటం అంటే ఇప్పుడు మనం ఇందాక అంతకుముందు రాసులప్పుడు చెప్పుకున్నాం, ఈ దక్షిణంలో జనరల్గా మనం పెట్టే ఏవైతే బరువైన వస్తువులన్నీ ఉంటాయో అది పడమరలో కానీ దక్షిణంలోనే ఎక్కువ ఉంటాయి.
మంచిగా చూసుకోవడం అంటే ఏంటి? అవును.
సో ఇక్కడ మనం దక్షిణంలో లైట్ వెయిట్ అంటే చెక్కలకి సంబంధించిన కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయి చిన్న చిన్న లైట్ వెయిట్ ఉండేవి, ఇలాంటివన్నీ దక్షిణంలో పెట్టుకోండి. ఇనుప వస్తువులు ఇలాంటివి ఏమైనా ఉంటే పడమర కానీ నైరుతిలో కానీ పెట్టుకోండి. అప్పుడు మీకు ఖచ్చితంగా దక్షిణం రిలీవ్ అవుతుంది, అప్పుడు మేలు జరగటం అనేది. తర్వాత రెండోది ఏంటంటే ఉత్తరం వచ్చేప్పటికి ఇక్కడ వీళ్ళకి కొంతవరకు అది కూడా కొంత నెగిటివ్ ఉంటుంది.
అవును.
అంటే ఏ విధంగా నెగిటివ్ ఉంటుంది అంటే కనుక ఎవరైతే వీళ్ళకి బంధువులు ఉంటారో మిత్రులు ఉంటారో వాళ్ళందరితోనే మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది ఉంటుంది. వీళ్ళకి వాళ్ళకి సహాయపడేది వీళ్ళే, చెప్పు దెబ్బలు తినేది వీళ్ళే. సో అందుకని ఒక్కోసారి వీళ్ళు అతి మంచితనానికి పోవటం కానీ లేదా మన వాళ్ళు అంటే వీళ్ళు ఊరికే సడ ఎమోషన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కానీ దాంతోపాటు సెన్సిటివ్నెస్ కూడా అలానే ఉంటుంది.
రైట్.
ఈ అతి సున్నితం వల్ల ఏంటంటే ఒక్కోసారి పోలే అన్నట్టుగా కూడా వీళ్ళు సహాయపడటం అనేది ఉంటుంది,
దానివల్ల ఇబ్బందులే వస్తాయి.
ఎక్కువ ఇబ్బంది వస్తుంది.
రైట్.
అది ఎందుకంటే ఈ మూడో వాడు ఎవరైతే ఉంటాడో వాడే ఈయనకి మళ్ళీ శత్రువు అవటం వల్ల అది బుధుడు. అందుకని ఉత్తరంలో ఒక్కోసారి మీరు బరువులు పెట్టుకున్నా కూడా తప్పేం లేదు, పెట్టుకోవచ్చు.
బుధుడు ఓ పెట్టుకోవచ్చు.
వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఒక్కోసారి మనకి తప్పనిసరి బరువు ఉందనుకోండి ఉత్తరంలో పెట్టండి, ఏం పర్వాలేదు. సో ఖచ్చితంగా ఈ రిలేషన్స్ అండ్ కమ్యూనికేషన్లో కొంత ఇబ్బంది అనేది తగ్గుతుంది.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే మనకి ఈ వాయువు అంటే చంద్రుడు పడమర వాయువు అనేది ఉత్తర వాయువు అనేది పెద్దానికి మనకి రెండు దిక్కులు ఉంటాయి. సో పడమర వాయువులోకి మీకు కొంతవరకు చెడు వెళ్ళినా పర్వాలేదు, కానీ మళ్ళీ ఉత్తర వాయువు అనేది చాలా అవసరం.
ఓకే.
సో ఈ ఉత్తర వాయువు బాగుంటే కనుక ఈ ధనం యొక్క రాబడి అనేది కరెక్ట్గా ఉంటుంది. సో అందుకని ఉత్తర వాయువులో మటుకు బరువులు వెళ్ళకుండా చూడండి, పడమర వాయువు వైపు బరువులు వెళ్ళాక చూడండి, అప్పుడు మళ్ళీ మీకు మంచి జరగడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. తర్వాత నేను చెప్పే ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే సొంత ఇల్లులైన వాళ్ళకి మాత్రమే, చాలామందికి చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. సో ఈ కర్కాటక లగ్నం వాళ్ళకి ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నాం కొంతవరకు వ్యావరింగ్ మైండ్ ఒకటి ఉండొచ్చు.
ఉంటుంది
తర్వాత రెండోది ఇలా బంధుత్వాలతోనే ఏదో రకమైన ఇబ్బందులు తలెత్తడం అనేది. సో ఈ ఏదైతే ఈ ఉత్తర వాయువు అనేది చెప్పాను కదా, పడమర వాయువు కాకుండా ఉత్తర వాయువు, అది ఏ గదిలో అయినా సరే ఆ గదిలో ఉండే ఒక ఉత్తర వాయువులో కొద్దిగా గోడని చిన్నగా పెకిలించి అక్కడ ఒక వెండి ఇటుక లాంటిది, అంటే షేపే, అది ఇంత సైజు ఉండాలని లేదు, జస్ట్ ఇంత పరిమాణం ఉన్నా చాలు ఉండి, బట్ ఇటుక షేప్లో ఉండాలి అంతవరకే.
అంత ఒక వన్ వన్ ఇంచ్ ఇటుక షేప్ లో.
ఆ వెండిది అక్కడ తాపడం చేసేయండి, మీకు ఖచ్చితంగా దాని బెనిఫిట్ అన్న తర్వాత తర్వాత మీరే చూస్తారు.
ఓకే. వావ్.
సో అది కానీ ఇది అద్దెల్లు అయితే కష్టంగా, అందుకే నేను చెప్పింది సొంత ఇల్లు అయితేనే చెప్పాను నేను.
కానీ సొంత ఇల్లు కష్టం కదా మరి.
అద్దెల్లులో మీరు వద్దంటున్నాను నేను, మనం ఉండి వెళ్ళిపోతాం కదా.
అదే అదే సొంత అదే అదే
సో అందుకని మనది ఎవరైనా సరే ఈ కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు కానీ కర్కాటక లగ్నంలో తెలిస్తే వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సొంత ఇల్లులు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ పని చేయండి.
ఈ పని చేసుకోవచ్చు. మరి లేదంటే అసలు ఆల్టర్నేటివ్ కావాలి కదా.
అలా కాకుండా అదే చెప్తున్నాను, అదే నేను చెప్తున్నాను ఇప్పుడు ఓకే కర్కాటక అది తెలిస్తే ఇది ఒక రెమెడీ చెప్తున్నాను నేను. అలా కాకుండా ఖచ్చితంగా ఒక మంచి రెమెడీ అనేది చెప్తాను నేను.
ఓకే.
ఇక్కడ ఈశాన్యం అనేది ఇంట్లో అది ఒక దేవుడి దగ్గర కాదు, ఏ ఎక్కడ ఈశాన్యమైనా సరే, ముఖ్యంగా హాల్లో అయితే కనుక మీరు ఏనుగు బొమ్మ పెట్టండి బాగుంటుంది.
ఓకే.
అంటే తెలిసి తెలియక కొంతమంది గుర్ర బొమ్మలని ఇలా రకరకాల బొమ్మలు ఉంటాయి. ఈ రకరకాల బొమ్మల్లో ఒకసారి కొన్ని కొన్ని ఇబ్బందులు పెట్టేవి కూడా ఉంటాయి. మనం వాటి యొక్క అందాన్ని మోహించో ఇంకా రకంగా వ్యామోహంతోనో పెట్టుకుంటూ ఉంటాం, కానీ అవి ప్రతి రాశికి ఒకే రకమైన ఫలితాలు ఇస్తుందని నేను అన్నాను.
వీళ్ళ వీళ్ళు మాత్రం పెట్టుకోకూడదు.
గుర్రం బొమ్మ పెట్టిన కొద్దీ ఖర్చులు ఎక్కువ అవుతాయి, కమ్యూనికేషన్ గ్యాప్స్ ఎక్కువ అవుతాయి.
బాబాయ్ బాబాయ్.
సో అందుకని గుర్రం బొమ్మలు ఎంత బాగున్నా కూడా పెట్టకూడదు, ఏనుగు బొమ్మలు పెట్టండి ఖచ్చితంగా మంచి జరిగే తీరుతుంది.
ఏనుగు బొమ్మలు పెట్టుకోవాలి.
సో ఆ రకంగా కర్కాటక రాశి వాళ్ళకి మేలు జరుగుతుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మనం ఇందాకే చెప్పుకున్నాం, దక్షిణానికి అధిపతి కుజుడు లేదా దానికి సంబంధించిన దేవుడు మరి కుమారస్వామి. సో ఈ కుమారస్వామి కాబట్టి ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి ఎప్పుడు కూడా ఫ్యామిలీ, శివుడి ఫ్యామిలీ ఫోటో కనుక ఇంట్లో ఉంటే కనుక అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. సో ఆ రకంగా కూడా మనం పూజించవచ్చు. ఎందుకంటే అక్కడ భాగ్యాధిపతిగా మనం గురుడు చెప్తాం, గురుడికి మరి శివుడిని ఆరాధించడం అనేది ఉంది, విష్ణువు రెండు వస్తాయి గురుడికి. సో అందుకని ఇక్కడ మనం ఆ రకమైన ఫోటో కనుక పెట్టుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది.
అద్భుతం.
తర్వాత సాధ్యమైనంత వరకు కూడా ఇళ్ళకి ఏదైతే మనం రంగులు వాడతామంటే నేను ఇది ఇళ్ళకి రంగులు కూడా మళ్ళీ సొంత ఇళ్ళ వాళ్ళకే చెప్తున్నాను నేను, అద్దెల్లు మన చేతిలో ఉండదు కాబట్టి. ఈ సొంత ఇల్లు కాంబినేషన్లో ఎప్పుడు కూడా ఈ ఏదైతే డార్క్ గ్రీన్ ఉంటుందో ఆ డార్క్ గ్రీన్ వాడకుండా ఉండటం మంచిది. సో సాధ్యమైనంత వరకు కూడా మనకి సిమెంట్ మనం ఏమంటే ఇటుక రంగు ఉంటుంది కదా, ఇటుక రంగు వాడుకోవచ్చు, పింక్ రంగు వాడుకోవచ్చు, తర్వాత పసుపు రంగు వాడుకోవచ్చు.
యాష్.
ఈ మూడు రంగులు ఎక్కువ శాతం వాడితే కనుక వీళ్ళు ఖచ్చితంగా ఏవైతే దీర్ఘకాలిక రోగాలు ఉంటాయో, అంటే ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఉన్నట్టుండి ఊబకాయం వచ్చేయటం కానీ, తర్వాత ఈ ఎముకలు కా కాళ్ళకి సంబంధించినవి కానీ కొంతవరకు రుగ్మతలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కనుక అలాంటిది కొన్ని వ్యాధుల నుంచి కూడా వీళ్ళు కొంత తక్కువలో బయటపడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ రకంగా కర్కాటక రాశి వాళ్ళకైతే మేలు జరుగుతుంది.
బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా చెప్తున్నారు మీరు రెమెడీస్. డెఫినెట్ గా చిన్న చిన్నవి చక్కగా మనం చేసుకునేవే కాబట్టి చక్కగా చేసుకుని, ఇందాక మీరు ఏనుగులు అన్నారు కదా, ఇంటరప్ట్ చేయడం ఇష్టం లేక ఇప్పుడు అడుగుతున్నాను, ఈ లక్ష్మీదేవికి కుంభాభిషేకం
చెప్పండి. కనుక అది చిన్న సైజ్ అయినా కానీ వెండివైతే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి.
పెట్టుకోవచ్చు.
రైట్ రైట్
అద్భుతం, అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so very much.
thank you.
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
నమస్కారం సార్.